గోదావరిఖనిలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో మంగళవారం MRPS, VHPS అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. సంతోష్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి నాయకులు ఏపూరి వెంకటేశ్వరరావు మాదిగ, ఎల్ గోపాల్, ఏకు శంకర్ మాదిగ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు స్థానిక రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్లో పెన్షన్దారుల మహాగర్జన సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరు కానున్న ఈ సభకు వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, గీత, చేనేత, బీడీ కార్మికులు, ఆసరా పెన్షన్దారులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన ప్రకారం వికలాంగుల పెన్షన్ 4,000 నుంచి 6,000కు, వృద్ధుల, వితంతువుల మరియు చేయూత పెన్షన్దారుల పెన్షన్ 2,000 నుంచి 4,000కు పెంచాలని డిమాండ్ చేస్తూ వచ్చే నెల 9వ తారీఖున సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో జరగబోయే వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాసభను విజయవంతం చేయాలని కోరుతూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు రేపు అనగా 28/2025 రోజు రేపు అనగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు మరి గోదావరిఖని రామగుండం నియోజకవర్గ మహాసభకు రాబోతున్నారు. దీనికి ఈ సభను పురస్కరించుకొని రేపు శ్రీలక్ష్మి గార్డెన్, మార్కండేయ కాలనీ, గోదావరిఖనిలో శ్రీలక్ష్మి గార్డెన్లో ఈ సభ జరగబోతున్నది. కనుక ఈ సభకు మరి రామగుండం నియోజకవర్గ పరిధిలోని వికలాంగులు, వృద్ధులు, చేయూత పెన్షన్దారులు అనగా చేనేత, గీత మరియు డయాలసిస్, HIV మిగతా ఎవరైతే చేయూత పెన్షన్లు తీసుకుంటున్నారో లేదా చేయూత పెన్షన్లకు అప్లై చేసుకొని రాని వాళ్ళు, పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరియు అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వేలాదిగా చేయూత పెన్షన్దారులందరూ కూడా రేపు మార్కండేయ కాలనీ శ్రీలక్ష్మి గార్డెన్లో గోదావరిఖనిలో మరి మధ్యాహ్నం 12 గంటలకు ఈ మహాసభ జరగబోతుంది. కనుక దానికి మీరందరూ పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాను.
ఎన్నికలకు ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వికలాంగులకు 4,000 నుంచి 6,000 వరకు, వృద్ధులు వితంతువులకు 2,000 నుంచి 4,000 వరకు పెంచుతానని ఇచ్చిన హామీని 20 నెలలైనా పెంచకపోవటం చాలా ఘోరం. ముఖ్యమంత్రి మౌనాన్ని ఛేదించి ప్రతిపక్ష నాయకుడు ఉన్న కేసీఆర్ ముఖ్యమంత్రిని ప్రశ్నించి వీళ్ళకి పెన్షన్ అందించవలసిన పాత్ర పోషించవలసిన కేసీఆర్ మౌనంగా ఉండటం వలన వీళ్ళ సమస్యలు అగమ్యగోచరంగానే తయారైనాయి. ఈ సమస్యలను ఎవరైతే మీదకెత్తుకొని 2007 నుంచి నేటి వరకు వికలాంగులు, వృద్ధులు, వితంతువుల జీవితాల్లో వెలుగులు నింపటానికి పోరాటం చేశారో ఆ మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారే మరలా పాలకులు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, వీళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్తో గత 2 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మరో ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమం సెప్టెంబర్ 9వ తారీఖున సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో ఆసరా పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం.
ఈ కార్యక్రమంలో నాయకులు కన్నూరి ధర్మేందర్ మాదిగ, కొండల రాజేందర్ మాదిగ, కాశీపేట రాజయ్య మాదిగ, నూతి ఉమాదేవి, అన్నం స్వామి, జనగామ రాజేశ్వరి, సుధాకర్, మాతంగి కుమార్ మాదిగ, గుండ్ల రాకేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.